బొమ్మ అనగానే మెయిన్ డోర్కి పైన పెడతాడు. అంటే అన్ని రూములకి, అంటే అదేంటంటే అందులో కెమెరా ఉంటుంది. కెమెరా మల్టిఫికేషన్ అంటే ఎటు మూవింగ్ ఎక్కువగా ఉంటే, అంటే ఎటు జనాలు ఎక్కువగా ఉండడం, మొత్తం ఇల్లంతా కూడా కెమెరా చిన్నదైనా కానీ అమెరికా నుంచి బాగా రా వచ్చింది కాబట్టి బాగా టెక్నిక్స్ అవి ఎక్కువ ఉపయోగించి ఉండడం వల్ల అందులో ఫీచర్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఇల్లు ఉన్నది చిన్న కెమెరా అయినా కానీ ఇల్లు అంతా కూడా కవర్ చేస్తుంది. ఆ రకంగా తన లెన్స్ అయితే ఉంటాయి. ఉండేసరికి ఇంకా అంతా కూడా ఆ క్యా ఆ బొమ్మ ఇలాగివ్వని చెప్పనేసరికి బొమ్మ తీస్తారు. బొమ్మలోంచి కాస్త బొమ్మను ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. అందులోంచి చిన్న క్యామ్ ఉంటుంది. క్యామ్ని తీయడంతో ఒక్కసారిగా అందరూ కూడా ఏంటి ఏంటాడి ఇందులో క్యామ్ ఉండడం ఏంటి అని చెప్పాను. కానీ మీ ఇంట్లో కొన్ని దుష్టగ్రహాలు ఉన్నాయి కదా అపర్ణ, అందుకోసమని లాస్ట్ టైము నాకు ఈ కెమెరా అమెరికాలో తారసపడింది, ఇది మన ఇంటికి బాగా ఉపయోగపడుతుందని చెప్పి కావాలనే నేను ఇది రాజుకి పంపించాను. రాజుని మెయిన్ డోర్ పైన పెట్టమనేసరికి రాసి పెట్టాడు. అన్ని రూములు కవర్ అయ్యాయి. ఇంట్లో సంవత్సరం నుంచి కూడా జరుగుతున్న విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి చూడు అంటూ ఇంకా తీరుబాటుగా కూర్చుని ఇంకా టీవీలో వేసేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం అలా చూడడానికి ఇంచుమించు నాలుగైదు రోజులు పడుతుంది. నాలుగైదు రోజులు అలా చూస్తూనే ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విషయం పడుతూ ఉంటుంది బయట. రుద్రాని వాళ్ళదైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిత్ర వాళ్ళతో మాట్లాడడం, స్వప్న విషయంలో తప్పులు చేయడం, స్వప్నది డాక్యుమెంట్స్ తీసేయడం, ఇంకా అలా ఒక్కటేంటి అన్నిటిలోనూ రుద్రాని వాళ్ళవే బ్లేమ్ చేసినట్టుగా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా కనిపించేసరికి రుద్రాని ఇటు రాహుల్కి అయితే చెమటలు తడిచిపోతూ ఉంటాయి. ఒళ్ళంతా కూడా తడిచిపోతుంది. ఇప్పుడు ఇన్ని నిజాలు బయటకు వచ్చేసాయా, ఈ ముసలోడు ఇక్కడ సీసీ కెమెరా పెట్టిన విషయం కూడా మనకు తెలియకుండా పోయింది. ఇప్పుడు అది తిరిగి ఇటు తిరిగి అపర్ణ అత్తయ్యకి టాబ్లెట్లు కలిపింది నువ్వేనన్న విషయం కూడా వచ్చేస్తుందేమో మమ్మీ అని చెప్పనేసరికి వచ్చేస్తుంది. ఎందుకంటే అందులో ఎక్కువ రాహుల్ రుద్రాని వాళ్ళని ఫోకస్ చేసి ఫీచర్స్ అయితే అందులో కనిపిస్తాడు. ఎందుకంటే మిగిలిన వాళ్ళు ఎక్కడున్నా రాహుల్ రుద్రాణిని మాత్రమే అది ఫోకస్ చేస్తుంది. అంటే ఫాలోవర్ లాగా ఫాలోవర్ లాగా వాళ్ళని మాత్రమే ఫోకస్ చేస్తూ తన వెనకాలే ఆ లెన్స్ లెన్స్ లేజర్స్ అయితే వాళ్ళ వైపే, సెన్సార్లు అయితే వాళ్ళ వైపే ఉండేటట్టుగా ఉండేసరికి ఇంకా ఆ రకంగా వాళ్ళిద్దరూ ఏం చేసినా ప్రతి ఒక్కటి each and every one record అవుతూ ఉంటాయి. ఇంకా ఆ రోజు కూడా ట్యాబ్లెట్లు రుద్రాణి గదిలోకి వెళ్ళి ట్యాబ్లెట్లు మార్చడం అంతా కూడా రికార్డ్ అయ్యేసరికి ఒక్కసారిగా ఇప్పుడు చెప్పురా తప్పు ఎవరు చేశారు, కావ్య తప్పు చేసిందా, రుద్రాణి రాహుల్ తప్పు చేశారా అని చెప్పాను. కానీ ఇదంతా అబద్ధం అనగానే మేమేమీ అబద్ధం చెప్పడం లేదు రుద్రాణి, నీ కళ్ళతో నువ్వే కదా చూసావు, నువ్వేం చేసావో చూసావు, అప్పు విషయంలో ఏం చేసావో చూసావు, కనకం విషయంలో ఏం చేసావో, ప్రతి ఒక్కరి విషయంలో, స్వప్న విషయంలో, ధాన్యలక్ష్మి విషయంలో ప్రతి ఒక్కటి క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా ఏ టు జెడ్ అంతా కూడాను. మరి అలా కనిపించినప్పుడు ఇంకా నాకు తెలీదు, నేను తప్పు చేయలేదు అంటే ఎలా కుదురుతుంది, అక్కడ అంతా ఉంది కదా అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఇంకా చెప్పింది చాలు, చేసింది చాలు అని చెప్పనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు రుద్రానికి రాహుల్కి అయితే. ఇంకా వెంటనే రాజ్ అదంతా చూసి ఎప్పుడు కూడా రుద్రాణి మీద చెయ్యి ఎత్తాలని అనుకోడు. కానీ ఆ వీడియో చూసిన తర్వాత తను చేసిన పనులన్నీ కూడా చూసిన తర్వాత ఇంకా పెద్ద చిన్న అనే ఆలోచన లేకుండా రుద్రాణి మీద అయితే రాజ్ చెయ్యెత్తేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్ ఇంకా చూస్తున్నావా? నీ భార్య బయటికి వెళ్ళిపోవడానికి, మీ అమ్మ హాస్పిటల్ పాలు కావడానికి కారణం ఎవరో నీకు తెలుసు కదా అని చెప్పనేసరికి మీకు మరొక విషయం చెప్పడం మర్చిపోయాను. కావ్య ఒట్టి మనిషి కూడా కాదు, ప్రెగ్నెంట్. నాకు ఆ విషయం తను అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రమే తెలిసింది. అందుకని కావ్యని వీలైనంత తొందరగా ఇక్కడికి తీసుకొస్తే దుగ్గిరాల ఫ్యామిలీ వారసుడు ఇంట్లోనే పెరుగుతాడు, తర్వాత మీ ఇష్టం అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఏంటి తాతయ్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అవును రాజ్, కావ్య ప్రెగ్నెంట్, నువ్వు తండ్రి కాబోతున్నావు. ఆ విషయం మీ ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకపోవచ్చు, నాకు తెలుసు. కావ్య ఎంతో బాధను అనుభవిస్తుంది కాబట్టి ఎవరికీ చెప్పలేదు అని చెప్పి ఇంకా అపర్ణ వాళ్ళ నాన్న అనేసరికి నేను ఇప్పుడే వెళ్తాను తాతయ్య, నేను చేసిన తప్పేంటో నాకు అర్థమైంది, నేను ఎలాంటి పెద్ద తప్పు చేశానో అంతా అర్థమైంది. ఇప్పుడే కావ్య కాళ్ళు పట్టుకునైనా సరే క్షమించమని అడుగుతాను, నేనే అన్ని మాటలని తప్పు చేశానంటూ కావ్యకు క్షమాపణ కోరుతూ ఇంటికి రమ్మని చెప్తాను, అప్పుడే కదా అమ్మ ఆరోగ్యం కావ్య చూసుకోగలుగుతుంది అని చెప్పాను. కానీ చూడు రాజ్, ఒక్క మాట విను, కావ్య లాంటి ఉత్తమురాలు, కావ్య లాంటి సహనశీలి, కావ్య లాంటి ఓర్పు కలది అసలు ఇప్పుడు ఈ లోకంలో ఈ సమయంలో మీకు ఎవ్వరూ దొరకడం లేదు. ఏదైనా చిన్న గొడవ వస్తే చాలు విడాకులు అంటూ, పోలీసులంటూ, నష్టపరిహారాలంటూ, ఆ భరణాలంటూ అన్నీ కూడా చెప్తూ డబ్బులు ఎంత వీలైతే అంత నొక్కేయడానికే చూస్తున్నారు తప్ప అత్తింటి సొమ్ముని తీసుకోకూడదని ఎవ్వరు కూడా ఏమీ ఆలోచించట్లేదు. అలాంటి అలాంటి వాళ్ళ మధ్యలోంచి కావ్య నీకు ఒక ఆని ముత్యంలా నీకు దొరికింది. ఉన్న కావ్యను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకుండా ఉంటేనే నీ జీవితం బాగుంటుంది అని చెప్పి ఇంకా సీతారాం అపర్ణ వాళ్ళ నాన్న చెప్పేసరికి ఇంకా రాజ్ అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి రాజ్, డాడీ చెప్పింది ఇంకా ఆలోచిస్తున్నావా? డాడీ ఏం చెప్పినా మంచి కోసమే చెప్తారు. ఇప్పుడు ఉన్నట్టుండి డాడీ ఇక్కడికి వచ్చినా నీ మంచి చెప్పడం కోసమే వచ్చారేమోనని అనిపిస్తుంది అని చెప్పి ఇంకా అపర్ణ అయితే అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. రాజ్ వెళ్ళి మరి కావ్యను బ్రతిమాలు తీసుకొస్తే వస్తుందా రాదా, అసలు ఏం జరగబోతుందో అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.